ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ వ్యవహారంలో మరొక ట్విస్ట్ చోటు చేసుకుంది. ఫేక్ సర్టిఫికెట్ తో ఉద్యోగంతో పాటు మెడిసిన్ కూడా చదివినట్టు ఆరోపణలొచ్చాయి. అయితే తనపై వచ్చిన ఆరోపణలపై టెక్నికల్ కమిటీ విచారణలో అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయంటున్నారు పూజా.
పూణేలో ట్రైనీ ఐఏఎస్ ఆఫీసర్ పూజా ఖేద్కర్ కు సంబంధించి రోజుకో భాగోతం వెలుగులోకి వస్తోంది. ఇప్పటి వరకు ఆమె తప్పుడు సర్టిఫికెట్లతో ఐఏఎస్ ఉద్యోగం సంపాదించినట్టు ఆరోపణలు వచ్చాయి. తాజాగా ఆమె ఎంబీబీఎస్ డిగ్రీపై కూడా డౌట్స్ వస్తున్నాయి. నాన్ క్రిమిలేయర్ ఓబీసీ సర్టిఫికెట్తో పూజా ఎంబీబీఎస్ సీటు పొందినట్టు ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు అధికారులు ఈ వ్యవహారంపై కూడా దర్యాప్తు జరుపుతున్నారు. తనపై వచ్చిన ఆరోపణలపై తొలిసారి స్పందించారు పూజా ఖేద్కర్. ఎలాంటి విచారణకైనా తను సిద్ధమన్నారు. టెక్నికల్ కమిటీ విచారణలో వాస్తవాలు తెలుస్తాయన్నారు. అప్పటి వరకు తనపై విమర్శలు చేసేవాళ్లు ఓపిక పట్టాలన్నారు.
और जो भी इसके टेक्निकल डिटेल्स है और जो भी मेरा सबमिशन है, I will definitely give that. मैंने आपको कल भी यही बोला था, मैं आज भी आपको यही बोल रही हूँ कि let the expert committee decide, let the experts decide. Obviously, I am no one to say, you are no one to say, common public is no one to say. The experts in that specific field, the experts of government, they will decide. I am very sure that whatever is the truth, whatever it is, it will come in front of the committee. तेच सांगते तुम्हाला, तेच सांगते की हे सगळं ऑफिशियल कम्युनिकेशन असतं, हे कॉन्फिडेन्शियल कम्युनिकेशन असतं, त्याच्यामुळे त्या गोष्टीमध्ये मी तुम्हाला काहीच सांगू शकत नाही. पण जेव्हा पण तुम्हाला हे माहिती आहे की कमिटीचा निर्णय येईल, that will be public, that will be open to scrutiny, and that time obviously everybody will know.
మరోవైపు దొంగ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొందిన పూజా ఖేద్కర్ పై కఠిన చర్యలు తీసుకోవాలని పూణేలో స్థానికులు ఆందోళన చేపట్టారు. ఇలాంటి వాళ్లతో అర్హులైన వాళ్లకు ఉద్యోగాలు లభించడం లేదని ఆరోపించారు. పూజా ఖేద్కర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతులను తుపాకీతో బెదిరించిన కేసులో trainee IAS officer Puja Khedkar తల్లి మనోరమ ఖేద్కర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. మనోరమతో పాటు ఆమె భర్త దిలీప్ ఖేద్కర్ను అరెస్ట్ చేసేందుకు పూణే పోలీసులు ప్రయత్నిస్తున్నారు. పూణేలోని దిలీప్ ఖేద్కర్ నివాసానికి సోమవారం పోలీస్ బృందాలు చేరుకున్నాయి. అయితే ఇంటికి తాళం వేసి ఉండడంతో పోలీసులు వెనుతిరిగారు. అనుమతి లేకుండా బుగ్గకారు వినియోగించడంతో పాటు అదనపు సౌకర్యాలు కావాలని డిమాండ్ చేయడంతో పూజా ఖేద్కర్ వివాదంలో ఇరుక్కున్నారు. వివాదం చెలరేగడంతో పూజా ఖేద్కర్ను పూణే నుంచి వాషింకు బదిలీ చేశారు. ఆమెపై వచ్చిన ఆరోపణలపై దర్యాప్తునకు కేంద్రం కమిటీని నియమించింది.